సమాజంలో ప్రభుత్వ ఉద్యోగి ప్రజలకు నిత్యం వారి సమస్యల పట్ల దృష్టి సారించి పరిష్కార మార్గం చూపుతున్నప్పుడే ఆ అధికారికి పదవీ విరమణ వరకు మంచి గుర్తింపు పొందుతారని ఎంపీపీ ఈటే రాము, డిఎల్పిఓ అంజనప్ప వీడ్కోలు సభలో మాట్లాడారు. ఇన్ఛార్జిగా పనిచేసిన ఎంపీడీఓ తన 7 నెలల పాటు విధులు నిర్వహించడం పట్ల పలు విషయాలు మాట్లాడారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా అంజనప్ప 7 నెలల పాటు నంబులపూలకుంట మండల పరిషత్ అధికారిగా విధులు నిర్వహించారు. ఏపీఓ మంజుల ఒక నెలపాటు విధులు నిర్వహించారు. ప్రభుత్వం ఇటీవల ఎంపీడీఓలకు పదోన్నతులు కల్పించడంతో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉన్న అంజనప్ప డిఎల్పీఓగా కదిరికి బదిలీపై వెళ్లడంతో ఆయనకు నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎంపీడీఓ పార్థసారథి, ఎంపీపీ రాము, ఉపాధి సిబ్బంది దృశ్యాల వల కప్పి సన్మానం చేశారు. కార్యక్రమంలో పంచాయతీ విస్తరణ అధికారి మాధవరెడ్డి, పంచాయతీ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
గానే ముందు తెలుసు, ఇక్కడ రాకముందే మనం అందరికీ తెలుసు, మనకు తెలుసు, అందరికీ మాకు కానీ బాగా తెలుసు. ఇన్ఛార్జిగా ఎంపీడీఓగా 7 నెలల పాటు బాగా చేసినాడు. ఎన్ఆర్జీఎస్కి సంబంధించి కానీ, ఎక్కడన్నా విజిట్ పోవడం కానీ, పంచాయతీ సెక్రటరీలతో మాట్లాడడం కానీ, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సకాలంలో పంపించడం కానీ ఇవన్నీ బాగా పూర్తి చేసినాడు. అదే ఇప్పుడు ఈ కార్యక్రమము ఇడుకోలు కార్యక్రమాన్ని మనము ఉద్యోగరీత్యా మనం చేయాల్సిన బాధ్యత మనం చేయాలా, సో వాళ్ళకి సంతోష పెట్టిపోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం పెట్టుకుంటున్నాం. మీరందరూ కానీ మాకు సహకరించినందుకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనకు ఏపీఓగా 1 మంత్ ఇక్కడ పనిచేసి మేడం గారు ఏ అవకాశంతో పోతుందేమో కానీ మాకు తెలియదు కానీ, కాబట్టి ఆమెకు కానీ ఈ ఇడుకోలు కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మన కొత్తగా ఎంపీడీఓ గారు వచ్చినారు. ఈ ఆంజనప్ప సార్ మాదిరిగా అందరినీ చిన్న చిన్న తప్పులు వచ్చినప్పటికైనా కానీ అన్ని సర్దుబాటు చేసుకొని మనము సర్దుకొని చేసుకొని ఏమైనా తప్పులు ఉండేవి కానీ మనం చెప్పి నీ తప్పు.
కార్యక్రమము నిర్వహించాలని ఎంపీపీ గారితో కోరడం జరిగింది. అన్న దాదాపు నాకు ఒక సార్ జాయిన్ అయినప్పుడు కూడా చెప్పినారు, సార్ మీరు రావాలా మీరు రావాలా అన్న, అందరూ సుపరిచితులు పోయి ఎవరు ఏం మన కొత్త వాళ్ళు ఏం లేరు, అందరూ ఆత్మీయత అనేది ఉంది, అందరిలోన ఒక పని చేయాలని కాన్సెప్ట్ ఉన్నారు మన వాళ్ళందరూ అంటే లేదు లేదు అది మా బాధ్యత అనేది ఉంటుంది, ఆ బాధ్యత మేము నెరవేర్చుకోవాలా, ఇంకా ఎట్లుంది రానే రావాలని ఎందుకంటే మండేనే అనుకున్నాము, కానీ ఇంకా ఏవో కొన్ని కారణాల వల్ల ఈరోజు జరిగింది. ఇంకా మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల పరిషత్ అధ్యక్షుల వారు మన రామ్మోహన్ గారు మరియు కొత్తగా ఎంపీడీఓగా జాయిన్ అయినటువంటి పార్థసారథి సార్ గారికి మరియు మన డిప్యూటీ ఎంపీడీఓ ఆ పదం పలకాలని మన కమిషనర్ గారు చెప్పారు.
ఎందుకు ఆ రోదన ఎందుకంటే మొన్న మేము అక్కడ ఆ వీర జవాను కార్యక్రమానికి పోతే మేము కమిషనర్ గారు వచ్చి కూర్చున్నాం. మేమంతా నేను వీఎల్పీ వేణుగోపాల్, నేను శివనారాయణ అని పెనుగొండ వీఎల్పీలో అందరము మా యొక్క బాధ్యతలు నెత్తిన వేసుకుని అక్కడ ఇక్కడ తిరుగుతున్నాం. కమిషనర్ వచ్చి అక్కడ కూర్చున్నాడు.